YS Jagan ఇప్పుడు ఎక్కడున్నారు? చాలా మందికి even hard core YCP fans కూడా ఆయన నిన్నటి వరకు లండన్లోనే ఉన్నారని తెలియదు. రీజన్ జగన్ చాలా అంటే చాలా సైలెంట్ అయిపోవడమే. కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వానికి హనీమూన్ పీరియడ్ ఇద్దామనుకున్నారో లేదా why not 175 అన్న ఆయనకు ప్రజలు ఇచ్చిన 11 సీట్ల షాక్ నుంచి ఇంకా కోలుకోలేదో తెలియదు కానీ ఏదో అడపాదడపా కాస్తో ఇష్కిస్తో ప్రెస్ మీట్లు పెట్టడం తప్ప ఆయన ఈ 6-7 నెలల కూటమి పాలనపై పెద్దగా రియాక్ట్ అయ్యింది లేదు. ఇదేం జగన్ అసమర్థతను, ఆయన వైఫల్యాలను ఎత్తి పొడవడానికి చేస్తున్న వీడియో కాదు. ప్రజాస్వామ్యానికి ఓ ప్రతిపక్షం కావాల్సిన అవసరం చెబుదామని చేస్తున్న వీడియో. ఎన్నో ఒడిదుడుకులు వైసీపీకి ఈ 6-7 నెలల కాలంలో. పార్టీకి అత్యంత ఆప్తులైన అనుకున్న వాళ్ళంతా కూడా ఒక్కొక్కళ్ళు దూరం అయిపోతున్నారు. కొందరు పదవీకాంక్షతో టీడీపీ జనసేనలో చేరిపోతే మరికొందరు కూటమి ప్రభుత్వాన్ని శరణ కోరుతూ ఆ పార్టీలో చేరిపోయి సైలెంట్ అయిపోయారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నోరేసుకుని పడిపోయిన కొడాలి నాని శీతాకాల సుప్తావస్థలో ఉన్నారు. ఎప్పుడు లేస్తారో కూడా తెలియదు. పేర్ని నాని పీడిఎస్ బియ్యం స్కామ్లో లాక్ అయిపోయారు. ఇక గుడివాడ అమర్నాథ్, రోజా మాట్లాడితే భారీ ట్రోలింగ్ ఎదుర్కొంటున్న పరిస్థితి. అన్నిటికంటే పెద్ద షాక్, పార్టీలో నెంబర్ 2గా ఉన్న విజయసాయిరెడ్డి పార్టీనే కాదు రాజకీయాలనే వదిలేయడం. ఇక పార్టీలో ఉన్న ఒకే ఒక్క సీనియర్ బొత్స సత్యనారాయణ మాత్రం తన అనుభవాన్ని ఉపయోగిస్తూ మండలిలో వైసీపీ బండిని లాక్కొస్తున్నారు. ప్రతిపక్షం ఇవ్వలేదు కాబట్టి అసెంబ్లీలో వైసీపీ ప్రాతినిధ్యమే నిల్లు.
మరి గంట 40 నిమిషాలు నాకు మైక్ ఇచ్చే పరిస్థితి అసెంబ్లీలో లేనప్పుడు, ప్రతిపక్ష నాయకుడిగా ఆ గుర్తింపు మీరు ఇవ్వనప్పుడు, ప్రతిపక్ష పార్టీగా మా పార్టీకి ఆ గుర్తింపు మీరు ఇవ్వనప్పుడు.
పరిస్థితి ఇలా ఉంటే సూపర్ 6 హామీలతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం చేస్తాం అన్నవన్నీ చేసేస్తామని చెప్పే పరిస్థితులు లేవు. రీసెంట్ ఎగ్జాంపుల్స్ రెండు మాట్లాడుకుందాం. Davos సదస్సులో పెట్టుబడులే లేకుండా ఉత్తి చేతులతో చంద్రబాబు, లోకేష్ తిరిగి వచ్చిన ఇదేంటి అని ప్రశ్నించే నాదుడే లేడు వైసీపీలో. జగన్ లండన్లో ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తుంటే మాట్లాడడానికి నోరెత్తిన గుడివాడ అమర్నాథ్ని -5 డిగ్రీలంటూ ఆడేసుకున్నారు కూటమి నాయకులు.
అంటే ఈ సమయంలో Davos లో -5, -10 డిగ్రీలు నడుస్తూ ఉంటుంది టెంపరేచర్స్, విపరీతమైన చలి ఉంటుంది. సహజంగా అందరికీ అదే ఉంటుంది కదా. ఎన్నోళ్ళు దాదాపు 2000, 2500 నుంచి 3000 మంది ప్రతినిధులు ఉంటారు.
ఇక రోజా సంగతి సరే సరి, ఆవిడ చిత్రంగా పవన్ కళ్యాణ్ ఎందుకు వెళ్ళలేదు Davos కి అని క్వశ్చన్ చేశారు. రూరల్ డెవలప్మెంట్ అటవీ శాఖ మంత్రి Davos కి వెళ్ళి పెట్టుబడులు తీసుకురావాలంట. It's okay.
ముఖ్యంగా పవన్ కళ్యాణ్ లాంటి డిప్యూటీ సీఎం తన వల్లే ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన ఇంకా ఉండాలి అనుకుంటున్నాడు పవన్ కళ్యాణ్. కానీ పవన్ కళ్యాణ్ని కూడా Davos కి తీసుకువెళ్ళలేదు అంటే తన కొడుకుని ప్రమోట్ చేసుకోవటానికి పవన్ కళ్యాణ్ అడ్డొస్తాడని ఇక్కడే వదిలేసి, దానికి అవసరమైన మంత్రులను కూడా ఇక్కడే వదిలేసి, తండ్రి కొడుకులు ఇద్దరు అక్కడికి పోవటం మనం గమనించాం.
రెండో ఉదాహరణ, చంద్రబాబు 3-4 రోజుల క్రితం సైలెంట్గా ఓ ప్రెస్ మీట్ పెట్టారు. నీతి ఆయోగ్ ఫిస్కల్ హెల్త్ రిపోర్ట్ ఇచ్చింది. అప్పుల ఊబిలో కూరుకుపోయి ఆర్థికంగా చిదిగిపోయిన రాష్ట్రాల హెల్త్ ఎంత బాగుంది ర్యాంకింగ్ చేస్తే 18 రాష్ట్రాలు ఉంటే అందులో ఏపీ ఏకంగా 17వ స్థానంలో ఉంది అని, మనకంటే మంచి పొజిషన్లో బీహార్ కూడా ఉందని చెప్పారు. మన పరిస్థితే దారుణం. గత 5 ఏళ్ల కాలంలో వైసీపీ చేసిన విధ్వంసానికి ఇదే ఉదాహరణ అని చెప్పారు చంద్రబాబు. పనిలో పనిగా మేము ఇస్తామన్న ప్రభుత్వ పథకాలు అమలు చేయడానికి వీల్లేనంత స్థాయిలో ఈ అప్పుల భారం మీద పడింది కాబట్టి పథకాల అమలు సాధ్యపడడం లేదు అన్నారు. చంద్రబాబు ఆ డైలాగ్ వేసింది సూపర్ 6 అమలు చేయడం మా వల్ల కాదు అనా, ప్రస్తుతానికి కాదు అనా క్వశ్చన్ చేసే నాదుడే లేడు వైసీపీలో. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు పర్ఫెక్ట్గా రన్ అవ్వాలి అంటే బలమైన ప్రతిపక్షాలు ఉండాలి. మాకు అసెంబ్లీలో అపోజిషన్ రోల్ ఇవ్వండి అని 11 సీట్లతోనే హోదా పేజీ పెట్టిన జగన్ అసెంబ్లీకి వెళ్ళడం మానుకున్నారే కానీ తనకు బలమైన మరో దారి ఉందని ఎందుకు మర్చిపోయారో తెలియడం లేదు. ఇన్ఫ్యాక్ట్ అర్థం కావడం లేదు. జగన్ గ్రాఫ్ చూస్తే రాష్ట్ర విభజన పూర్తయి ఇక్కడ పాలన ప్రారంభించే టైంకి ఆయన పార్టీకి అంతకు ముందున్న చరిత్ర కేవలం ఇద్దరు, వాళ్ళ అమ్మ పులివెందుల ఎమ్మెల్యే, ఆయన కడప ఎంపీ అంతే. అక్కడి నుంచి మొదలైన వైసీపీ ప్రస్థానం 2014లో కీలక ప్రతిపక్ష పాత్ర పోషించి 2019 వచ్చేసరికి 151 సీట్లు గెలుచుకుని చరిత్ర సృష్టించే స్థాయికి ఎదిగింది. ఎవరు అవునన్నా కాదన్నా అదంతా జగన్ చరిష్మానే. టీడీపీలో లాగా వైసీపీకి లీడర్లు ఉండరు, ఉండేవాళ్లంతా జగన్ ఫోటో పట్టుకుని గెలిచిన వాళ్లే. సీమలో పెద్దిరెడ్డి, ఉత్తరాంధ్రలో బొత్స లాంటి వాళ్ళు తప్ప ఇంకెవ్వరూ కూడా జగన్కు చెప్పకుండా మాట కూడా మాట్లాడలేని పరిస్థితి. ఆ స్థాయిలో వైసీపీపై జగన్కి పట్టుంది. మరి అంత పట్టున్న నాయకుడు ఇప్పుడు ఈ స్థాయిలో సైలెంట్ అయిపోవడానికి కారణాలు ఏంటో తెలియక సగటు వైసీపీ కార్యకర్త ఆవేదన అంతా ఇంత కాదు. సరే, జరిగిందేదో జరిగింది. ఈ ఫిబ్రవరిలో జగన్ 2.1 చూస్తారని ఆయన జిల్లాల పర్యటన చేసి మరోసారి పాదయాత్ర టైం ఊపుతో జనాలతో మమేకమవుతారని వైసీపీ ప్రచారం చేసుకుంటుంది. మరి లీడర్లు దూరమైన జగన్ మళ్ళీ పవర్ఫుల్ కంబ్యాక్ ఇస్తారా? ప్రజల్లోకి వెళ్లి చంద్రబాబు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ప్రజల గొంతుగ్గా మారి అడుగుతారా? పులివెందుల పులి అని అభిమానులు పిలుచుకునే పిలుపునకు న్యాయం చేస్తూ తనదైన శైలిలో దూసుకెళ్తున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను ఢీ కొడతారా? పులివెందుల పులి పంజా విసిరే టైం ఫిబ్రవరి నుంచే మొదలు కానుందా? ఏపీ రాజకీయం ఎంత రంజుగా మారనుందో let's wait and see.